ఇంకోటి హరీష్ రావు గారు అక్కడ ఆరోపణలు ఏం చేశారంటే, డెత్ కాజ్ ఏదైతే అయిందో వాళ్ళకి డెత్ సర్టిఫికేట్స్, పంచనామా కాపీస్, ఎఫ్ఐఆర్ అన్నారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు అక్కడ ఒక హెల్ప్ లైన్ నంబర్స్ ఇచ్చి, హెల్ప్ లైన్ సెంటర్స్ పెట్టి, అక్కడ ఒక అధికారిని పెట్టి టైం టు టైం వాళ్ళకు ఆన్ గోయింగ్ ప్రాసెస్ గా వాళ్ళు వచ్చి వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఇచ్చి అన్ని చూపిస్తే వాళ్లకు death certificates, panchnama copies, F I R ఎప్పటికీ అప్పుడు ఇస్తున్నారు. అది ఎప్పుడు అడిగినా ఇప్పుడు కూడా ప్రభుత్వం వాళ్ళ తరఫున ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి, మిస్సింగ్ డెత్ కేసెస్ ఏవైతే రిపోర్ట్స్ ఉన్నాయో వాళ్లకు నష్టపరిహారం ఆల్రెడీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చినాము. వాళ్ళ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో జిల్లా కలెక్టర్ గారు గవర్నమెంట్ కి పంపించారు. గవర్నమెంట్ దాని మీద ఒక డెసిషన్ తీసుకొని దాని మీద ఒక రిపోర్ట్, ఫైనల్ రిపోర్ట్ ఇవ్వడం ఒకటి పెండింగ్ ఉంది. అది త్వరలో ఆ రిపోర్ట్ వస్తుంది. మళ్ళీ హరీష్ రావు గారు ఒక ఆర్థిక మంత్రిగా పనిచేశారు, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. మరి మీకు తెలివి లేదా? ఇప్పుడు గవర్నమెంట్ ఒక రిపోర్ట్ పంపించకుండా మీరేమైనా నిర్ణయాలు తీసుకొని ఉంటుందా? జిల్లా కలెక్టర్ గారు గిట పైన మిస్సింగ్ డెత్ కేసెస్ ఉంటే ఈ డెత్ కేసెస్ అని మిస్సింగ్ అయినాయి, ఎలా ఎలా అయినాయి ఏందనేది వాళ్ళ ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ ఎలా నడుస్తుంది, డిఎన్ఎస్ తీసుకున్నాము, ఎవరెవరు మ్యాచ్ అయినాయి, ఎవరెవరు మ్యాచ్ కాలేదని పైన గవర్నమెంట్ కి పంపిస్తే గవర్నమెంట్ దానికి రిపోర్ట్ ఒకటి ఇవ్వాలి. అది పెండింగ్ ఉంది, అతి త్వరలోనే ఆ రిపోర్ట్ రాబోతుంది. అవన్నీ మర్చిపోయి హరీష్ రావు గారు ఎవరో వాళ్ళని తీసుకొచ్చి తప్పు ఆరోపణలు చేసి ప్రభుత్వాన్ని మీద ఈరోజు మేము ఆధారాలతో వచ్చి మీ ముందు మేము రుజువు చేస్తున్నాం. ఈ యొక్క హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఉన్నాయి. ఈ నష్టపరిహారం చెల్లించిన వాళ్ళ డీటెయిల్స్ కూడా చెక్ నంబర్స్ తో సహా వాళ్ళు ఎవరెవరైతే రిసీవ్ చేసుకున్నారో వాళ్ళ ఫాదర్, మదర్ ఎవరు తీసుకున్నారో వాళ్ళ అన్ని అన్ని వివరాలు కలెక్టర్ ఆఫీస్ నుంచి సేకరించి ఈరోజు మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా హరీష్ రావు గారికి ఒక్కటి చెప్తున్నా, ఈరోజు మీరు మా ప్రభుత్వం మంచి పనులు చేస్తుంటే ఓర్వలేక మళ్ళీ శవ రాజకీయాలు అనేది కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క తెలంగాణలో మీరు మొదలుపెట్టారు. గతంలో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మీరు అధికారంలో రావాలి, మేము అధికారంలో ఉండాలి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలంటే మీరు పెట్రోల్ పోసుకొని అర్ధ రూపాయి అగ్గిపేట దొరకకుండానే శవ రాజకీయాలు మొదలుపెట్టిన ఘనత కూడా హరీష్ రావు నుంచే మొదలవుతుంది. శ్రీకాంతాచారి మరణానికి కూడా కారణమే చూస్తే ఈరోజు హరీష్ రావు అని కూడా చెప్పవచ్చు. మీరు చూశారు విద్యార్థుల బలిదానాలు అయితే అది చూసి సోనియా గాంధీ గారు ఈరోజు తెలంగాణ ప్రకటిస్తే మీరు విద్యార్థి ఆత్మహత్యలను కూడా అడ్డు పెట్టుకొని ఈరోజు మీరు శవ రాజకీయాలు చేశారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏదైనా ముఖ్యమంత్రి, నేను నలభై ఐదేళ్ళు నాకు వయసు వచ్చింది, విద్యార్థి రాజకీయ దశ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా, కానీ ఒక ముఖ్యమంత్రి గ్రౌండ్ లెవెల్లో వచ్చి సమీక్ష చేసి సంఘటన జరిగిన స్థలాల్లో వచ్చి బ్లాస్ట్ అయిన ప్లేస్ లో కూర్చొని రివ్యూ మీటింగ్ చేసిందంటే ఆ ఘనత ఓన్లీ రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. ఈ దేశంలోనే రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అధికారులను అప్పుడైనా అక్కడ సమీక్ష చేసిరు. నేను ఆ జిల్లావాసిని, అక్కడ కూర్చొని చూసిన ఒక్క ముఖ్యమంత్రి కూర్చొని ఏ విధంగా అధికారులతో రివ్యూ చేస్తున్నారు అంటే నేనే ఆ రోజు ఆశ్చర్యపోయినా. నేను అడుగుతున్న ఇదే హరీష్ రావుని, ఎప్పుడైనా గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో సంఘటనలు జరిగితే మాట్లాడా? కొండగట్టు సంఘటన జరిగితే పరామర్శించాడా? మాసాయిపేట రైల్ ఇన్సిడెంట్ జరిగి విద్యార్థులు చనిపోతే కనీసం కేసీఆర్ స్పందించలేదు, అక్కడ పోయి వాళ్ళ ఫ్యామిలీస్ ని పరి పరామర్శించలేదు. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో పదేళ్లు పరిపాలిస్తే దాదాపు ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ఘనత కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది. ఇది మేము అనట్లేదు. రెండు వేల పద్దెనిమిదిలో N C B National Crime Crime Bureau of Records ఏమన్నదంటే తెలంగాణ రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో నిలిచిన ఘనత కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి, అప్పుడు టీఆర్ఎస్ కి దక్కుతుంది.